ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలకు సంబంధించి ఇప్పటికే కొన్ని నియమ నిబంధనలు అయితే రిలీజ్ చేసి అయితే ఉందండి. ఉదాహరణకు మనం చూసుకుంటే కనుక రాష్ట్రంలో ఇళ్ల స్థలాల పంపిణీ కార్యక్రమం అయితే రాష్ట్ర ప్రభుత్వం స్టార్ట్ చేయబోతుంది. దీనికి సంబంధించి ఇవాళ జీవోని అయితే రిలీజ్ చేసిందండి. ఈ జీవోలో నియమాలు నిబంధనలు అయితే ఉన్నాయండి. దీనికి సంబంధించి ఎలిజిబిలిటీ క్రైటీరియా కూడా అయితే రిలీజ్ చేసి అయితే ఉన్నారండి. ఇళ్ల స్థలాలు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అదేవిధంగా ఏ విధంగా పొందాలి. ఆల్రెడీ ప్రీవియస్గా ఇళ్ల స్థలాలకు సంబంధించి చాలామంది అయితే ఇళ్ల స్థలాలు పొంది ఉన్నారండి. దానికి సంబంధించి గ్రీవెన్సెస్కి అయితే కొంతమంది అయితే వెళ్ళారండి. అంటే ఇక్కడ ఇళ్ల స్థలం ఇచ్చిన తర్వాత కూడా అక్కడ ఉండడానికి యోగ్యమైన స్థలం కాకపోవచ్చు. అదేవిధంగా ఆ యొక్క స్థలం అనేది వీరికి ఎక్కడైతే ప్రజలు ఉంటారో అక్కడ కాకుండా ఎక్కడో చివరి దూరంగా ఇచ్చారని చెప్పేసి చాలామంది ఆ యొక్క స్థలాలు కూడా వదులుకున్న పరిస్థితులు కూడా ఉన్నాయండి. గతంలో చూసుకుంటే కనుక ఇళ్ల స్థలాలు విలేజ్ అయితే కనుక సెంటున్నర, సిటీలో చూసుకుంటే కనుక సెంటు ఈ రకంగా ఇచ్చి వారికి లోన్స్ కూడా ప్రొవైడ్ చేసే ఉందండి ప్రభుత్వం. కాకపోతే ఏంటంటే కొంతమంది కన్స్ట్రక్షన్ చేసుకున్నారు, మరి కొంతమంది అయితే అసలు ఇచ్చిన తర్వాత కన్స్ట్రక్షనే చేసుకోకుండా అయితే అలా వదిలేసి అయితే ఉన్నారండి. ఎందుకంటే ఆ యొక్క స్థలాలు అనేవి వారికి అయితే నచ్చలేదండి. మళ్ళీ ఇచ్చిన తర్వాత చాలా వరకు ప్రభుత్వం త్వరగా ఫినిష్ చేయాలని కూడా కంగారు పెట్టిందండి. దీనివల్ల ఏంటంటే చాలా వరకు ఏంటంటే ప్రభుత్వానికి మళ్ళీ తిరిగి స్థలాలు ఇచ్చిన వారు ఉన్నారు. అదేవిధంగా కొంతమంది ఆ యొక్క స్థలాలు వచ్చినా కూడా అలా వదిలేసి అయితే ఉన్నారండి, కన్స్ట్రక్షన్ కూడా చేయలేదు. మరి కొంతమంది అయితే ఫౌండేషన్ లెవెల్లో అయితే కట్టి అయితే వదిలేశారండి. అయితే ప్రజెంట్ ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ ఇప్పుడు కట్టుకుండేలా ఉంటే కనుక వారందరికీ కూడా సో లోన్స్ అయితే ప్రొవైడ్ చేస్తుందండి. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా చూసుకుంటే కనుక లక్ష ఎనభై వేలు అయితే వస్తుందండి. దానికి అదనంగా ఇప్పుడైతే ఎవరైతే కట్టుకోవాలనుకుంటున్నారో వారికి సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీలకి అయితే కనుక యాభై వేల నుంచి డెబ్బై వేల దాకా అయితే లోన్ ఇస్తుందండి. ఇక ట్రైబ్స్ ఎవరైతే ఉంటారో దూర ప్రాంత ప్రజలు వారికి సంబంధించి చూసుకుంటే కనుక లక్ష రూపాయల దాకా కూడా అదనంగా అయితే వీరికైతే ఎక్స్ట్రాగా ఇస్తుందండి. అంటే లక్ష ఎనభై కాకుండా ఈ యొక్క లక్ష రూపాయలు వస్తాయండి. ఈ రకంగా వీరు లోన్కి అప్లై చేసుకుంటే ఆ యొక్క స్థలంలో ఇల్లు నిర్మించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ కనుక ఎలా నిర్మించుకోము, ఆ యొక్క స్థలం మాకు వద్దు ఇచ్చేయాలనుకుంటే కనుక ప్రభుత్వానికి అయితే తిరిగి అయితే ఇచ్చేయచ్చండి. గ్రామ వార్డు సచివాలయాలకి అయితే వెళ్ళి విఆర్ఓ గారిని కలిసినట్లయితే కనుక వారు మీ యొక్క స్థలానికి సంబంధించి క్యాన్సిల్ రిక్వెస్ట్ అయితే పెడతారండి. ఈ యొక్క క్యాన్సిల్ రిక్వెస్ట్ పెట్టిన తర్వాత సో విఆర్ఓ గారు పెట్టగానే ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తుంది. ఎంఆర్ఓ నుంచి మళ్ళీ కలెక్టర్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఈ యొక్క క్యాన్సిల్ రిక్వెస్ట్ అయితే అప్రూవల్ అయిపోయిన తర్వాత క్యాన్సిల్ అయిపోద్దండి. అంటే మీకు స్థలం ఏది శాంక్షన్ అవ్వలేదని చెప్పేసి అయితే వస్తుందండి. సో దాని తర్వాత ప్రజెంట్ ఇప్పుడు స్థలాలు ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందండి. సిటీలో అయితే కనుక రెండు సెంట్లు, విలేజెస్లో చూసుకుంటే కనుక మూడు సెంట్లు స్థలాలు అయితే పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందండి. ఇక్కడ స్థలాలు అయితే పంపిణీ చేద్దామని అయితే ప్రజెంట్ ఈ రోజు జీవో కూడా రిలీజ్ చేసి అయితే ఉందండి. అయితే ఈ యొక్క స్థలాలు పొందాలంటే ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం కొన్ని రూల్స్ కూడా రిలీజ్ చేసి అయితే ఉందండి. ఏమేమి రూల్స్ రిలీజ్ చేశారో ఇప్పుడు మీకు చెప్తాను, క్లారిటీగా అయితే వినండి. సో ప్రధానంగా ఇప్పుడు రిలీజ్ చేసే స్థలాలు ఏవైతే ఉన్నాయో ఎవరైతే గతంలో స్థలాలు అయితే పొంది అయితే ఉండకూడదండి. ఒకవేళ పొందిన నేను చెప్పాను కదండి, స్థలాలు అయితే ఇచ్చేసి మళ్ళీ మీ పేరు మీద శాంక్షన్ అనేది లేకుండా చూసుకోవాలి. అప్పుడైతే మళ్ళీ మీరు అప్లై చేసుకుంటే స్థలం అనేది వస్తుందండి. లేదంటే కనుక సేమ్ మనం ఏదైతే ప్రొసీజర్ ప్రజెంటు అప్లై చేసుకున్నామో అదే ప్రొసీజర్లో కొత్త వారందరూ కూడా అప్లై చేసుకుంటారండి. సో యథావిధిగా ఈ యొక్క స్థలాలు అనేవి మహిళల పేరు మీద రిలీజ్ చేస్తారండి. మహిళల పేరు మీద మాత్రమే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అప్పుడే స్థలాలు అనేది వస్తుంది. విలేజెస్లో చూసుకుంటే కనుక మూడు సెంట్లు, ఇక అదేవిధంగా సిటీలో చూసుకుంటే అర్బన్ ఏరియాలో చూసుకుంటే రెండు సెంట్లు అయితే ఇస్తామని చెప్పారు. అదేవిధంగా కట్టుకోవడానికి లోన్స్ కూడా ప్రొవైడ్ అవుతాయండి. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా లక్ష ఎనభై వేల దాకా లోన్ అయితే ఇస్తారండి. అదనంగా కూడా డబ్బులు అయితే యాడ్ అవుతున్నాయి. ఇప్పుడు ఆ యొక్క డబ్బులు కూడా ఇస్తారు. ఇక స్థలాలు పొందాలంటే కనుక మీ పేరు మీద మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది పర్టికులర్గా చూసుకుంటే కనుక మూడు లక్షల లోపు అయితే ఉండాలండి. అదేవిధంగా వ్యవసాయ భూమి ఒకవేళ ఉంటే కనుక మాగాణి అయితే కనుక రెండున్నర ఎకరాలు, మెట్ట అయితే కనుక ఐదు ఎకరాలు ఉండొచ్చండి. లేదా రెండు ఉంటే కనుక రెండు కలుపుకుని ఐదు ఎకరాల లోపు అయితే ఉండాలండి. అలా ఉంటే కనుక మీకైతే ఇళ్ల స్థలం అయితే వస్తుందండి ఇప్పుడు అప్లై చేసుకుంటే కనుక. ఇక అదేవిధంగా ఇక ఇళ్ల స్థలాలకు సంబంధించి మరికొన్ని రూల్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుందండి. సో ఎవరైతే ఇళ్ల స్థలాలకు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ప్రజెంట్ ఇప్పుడు దాకా వారికి సంబంధించి రేషన్ కార్డు అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఆ యొక్క రేషన్ కార్డు అనేది ఏపీలోనే ఉండాలండి. దీంతో పాటే మీరు బిలో పావర్టీ లైన్లో ఉండవలసి అయితే ఉంటుందండి. అంటే బిలో పావర్టీ లైన్లో ఉండడం అంటే ప్రజెంటు చాలామంది లగ్జరీగా ఫోర్ వీలర్ వెహికల్ లాంటి అంటే కార్స్ లాంటివి ఇట్లాంటి కరెంట్ బిల్లు కూడా యూసేజ్ అనేది అధికంగా అయితే యూస్ చేస్తుంటారండి. అదేవిధంగా మీ పేరు మీద అదేవిధంగా మీకు వచ్చేటువంటి స్థలాలు కావచ్చు, మీ పేరు మీద ఏ స్థలాలు కూడా రిజిస్ట్రేషన్ కానీ ఉండకూడదండి. అలా ఉంటే కనుక ఆ సిచ్యువేషన్లో కూడా మీకైతే అప్లై చేసుకున్నా కూడా ఈ యొక్క ఇళ్ల స్థలాలు అయితే మీరైతే పొందలేరండి. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇళ్ల స్థలం మంజూరు అయిన తర్వాత రెండు సంవత్సరాల లోపు ఆ యొక్క ఇళ్ల స్థలం ఏదైతే మీకు మంజూరు అయిందో ప్రభుత్వం నుంచి ఆ యొక్క ఇళ్ల స్థలం అనేది మీరైతే కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇళ్ల స్థలం కట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ కట్టుకోలేదు అంటే కనుక దాన్ని ప్రభుత్వం మళ్ళీ తీసేసుకుంటుందండి. కట్టుకోవాలండి కంపల్సరీ. ఇక్కడ జీవోలు అయితే ఈ యొక్క రూల్ అయితే మెన్షన్ చేశారు. ఆ ఇళ్ల స్థలం మీకు శాంక్షన్ అయింది, అది విలేజ్లో కావచ్చు, అర్బన్లో కావచ్చు, ఎక్కడన్నా కావచ్చు, కంపల్సరీ మీకు శాంక్షన్ అయిన తర్వాత టూ ఇయర్స్ లోపు కంపల్సరీ మీరైతే కట్టేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ కట్టుకోలేని పక్షంలో ప్రభుత్వం దాన్ని తీసేసుకుంటుందండి. ఒక ఇళ్ల స్థలం మంజూరైన కాడ నుంచి పది సంవత్సరాల దాకా కూడా ప్రభుత్వం ఆ యొక్క ఇళ్ల స్థలంకి సంబంధించి హక్కులు కలిగి ఉంటుందండి. పది సంవత్సరాల తర్వాత ఆ యొక్క స్థలం పైన మీకైతే సర్వ హక్కులు వస్తాయండి. అంటే ఆ తర్వాత మీరు క్రయ విక్రయాలు కావచ్చు, గిఫ్ట్ డీడ్ కావచ్చు, ఇట్లాంటివి ఏమన్నా సరే దానికి సంబంధించి చేసుకోవచ్చండి. పది సంవత్సరాల వరకు కూడా ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ అయితే ఆ స్థలం మీద ఉంటుంది కాబట్టి మీరు ఏం చేసుకోలేరు. పది సంవత్సరాలు దాటిన తర్వాత సర్వ హక్కులు మీకైతే వస్తాయండి. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క జీవోలో అప్డేట్ అయితే తీసుకొచ్చి అయితే ఉందండి. ఇచ్చిన రెండు సంవత్సరాల్లోగా కంపల్సరీ మీరైతే కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవాలి. ఒకవేళ చేసుకోలేని పక్షంలో ప్రభుత్వం మళ్ళీ ఆ యొక్క స్థలాన్ని అయితే తీసేసుకుంటుందండి. అదేవిధంగా ఇళ్ల స్థలం కనుక మీకు స్వతహాగా మీకు కంపల్సరీ దానికి సంబంధించి క్రయ విక్రయాలు లేదంటే ఎవరికైనా ఇచ్చుకోవడాలు ఎట్లాంటివి ఏమైనా చేసుకోవాలంటే కనుక పూర్తి సర్వహక్కులు దాని మీద మీకు కావాలంటే కనుక ఆ యొక్క స్థలం ఇచ్చిన తర్వాత పది సంవత్సరాల వరకు కూడా మీరైతే వెయిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. వెయిట్ చేసిన తర్వాతే ఆ యొక్క స్థలం అనేది మీది అవుతుంది. లేదంటే కనుక ప్రభుత్వం అప్పుడు దాకా దానిపైన పర్యవేక్షణ అయితే ఉంటుందండి. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం తెచ్చినటువంటి జీవోలు అయితే మెన్షన్ చేసిందండి. ఇక ఇళ్ల స్థలం పంపిణీ చేసే టైంలో సరైన యోగ్యమైన స్థలాన్నే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేసే విధంగా అయితే ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నట్లయితే అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. ఎందుకంటే గత ప్రభుత్వం చాలా వరకు ఇళ్ల స్థలాలు అందరికీ ఇచ్చిందండి. తక్కువ స్థలాలు ఇచ్చినా కూడా చాలా వరకు ఏంటంటే కొన్ని కొన్ని చోట్ల కొంతమందికి ఉండడానికి వీలు లేకుండా ఉన్నట్లే ప్లేస్లు అయితే కొంచెం వచ్చినాయండి. దూరంగా రావడం, సిటీకి దూరంగా రావడం, అదేవిధంగా కొండ ప్రాంతాలు, ఇక అసలు బాగలేని స్థలాలు కూడా వచ్చినాయి. అలాంటి స్థలాలు కూడా ఇచ్చేశారు. కానీ ఈసారి మట్టికి కొంత బాగున్న స్థలాలు అయితే ఇచ్చే యోచన చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ఇక ఈ యొక్క ఇళ్ల స్థలాలకు అప్లై చేసుకోవడానికి డేట్ అనేది త్వరలోనే ప్రకటిస్తామని చెప్పారు. ఇప్పుడు ఇవాళ మనకి జీవో రిలీజ్ చేశారు కదండి. ఈ యొక్క జీవోలో ప్రధానంగా ఏంటంటే ఈ రూల్స్ అయితే ఉన్నాయండి. ఎవరు ఇళ్ల స్థలాలకి అర్హులంటే మహిళలు అయితే అర్హులండి. మహిళ మహిళలు ఎవరైతే ఉన్నారో వారి పేరు మీద ఇళ్ల స్థలం అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇళ్ల స్థలం మీకు వచ్చిన తర్వాత కంపల్సరీ దానికి సంబంధించి ఈ రూల్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం కంపల్సరీ చెక్ చేస్తుందండి. అదేవిధంగా మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది మూడు లక్షల కన్నా తక్కువ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. మీరు ప్రభుత్వ ఎంప్లాయ్ అయితే అయి ఉండకూడదు. రేషన్ కార్డు అనేది మీకు అయితే ఉండాలి. మీరు బిలో మీరు బిలో పావర్టీ లైన్లో ఉండవలసి అయితే ఉంటుందండి. ఈ రూల్స్ అన్నీ కూడా పర్టికులర్గా రాష్ట్ర ప్రభుత్వం ఇళ్ల స్థలాలు పంపిణీ చేసే టైంలో చెక్ చేయడం అయితే జరుగుతుందండి. కాబట్టి ఇలాంటి రూల్స్తో మనకి ఇవాళ జీవో అయితే రిలీజ్ చేసింది. త్వరలోనే అప్లికేషన్ ప్రాసెస్ కూడా స్టార్ట్ చేస్తారండి. గ్రామ వార్డు సచివాలయాల్లో అయితే అప్లై అయితే చేసుకోవచ్చు కొత్త ఇళ్ల స్థలాలకు సంబంధించి. సో ఎవరైతే గతంలో ఇళ్ల స్థలాలు అప్లై చేసుకున్న రాలేదో అలాంటి వాళ్ళందరూ కూడా మళ్ళీ అప్లై చేసుకోవచ్చు. ఎవరైతే గతంలో అప్లై చేసుకుని లేరో, లేదంటే ఇప్పుడు కొత్తగా ఎవరైతే లబ్ధిదారులు తయారయ్యారో అలాంటి వాళ్ళందరూ కూడా ఇల్లు కానీ వారి పేరు మీద ఇళ్ల స్థలాలు కానీ ఎటువంటి లేనటువంటి వారు కంపల్సరీ అప్లై చేసుకునే వారికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రొవైడ్ చేస్తుందండి. విలేజెస్లో అయితే కనుక మూడు సెంట్లు, ఇక అర్బన్ ఏరియాలో అయితే కనుక సిటీలో అయితే కనుక రెండు సెంట్లు కూడా ఇస్తామని అయితే పేర్కొనడం అయితే జరిగింది. ఈ రకంగా ఇళ్ల స్థలాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చిందండి. ఇక ఈ యొక్క ఇళ్ల స్థలాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియోస్ తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.